Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల ఎనిమిదవ తేదీ. మిత్రులారా, ఇప్పుడు బాబా సమాధి మందిరంలో ప్రత్యక్ష ప్రసారంగా రాత్రి హారతి జరుగుతూ ఉన్నది. సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు. శ్రీ గురు చరణం శరణం శరణం.
महाकैवल्य तेजा सेविते साधु संत अनुवेदला माझा आरती ज्ञान राजा जो बल ज्ञान जगे इतने नदी कोणी अवतार पांडुरंग नाम सेविले ज्ञानी आरती ज्ञान राजा महाकैवल्य तेजा सेविते साधु संत अनुवेदला माझा आरती ज्ञान राजा।
ఏ? మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.
नाही.